మనం పట్నాల్లో ఎంత విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నా ఎంత డబ్బు సంపాదిస్తున్నా ఏదో క్షణంలో మన ఊరు అలా గుర్తుకురాగానే మనకే తెలియకుండా కళ్ళు చెమ్మగిల్లుతుంటాయి మీలో ఎంత మంది మనస్ఫూర్తిగా మీ ఊరిని వదిలి ఆనందంగా ఉంటున్నారు చెప్పండి అదేంటో గాని చదువు పూర్తయిన మరుసటి రోజు నుంచి ఒక్కరోజు ఒక్కటంటే ఒక్కరోజు మన ఊర్లో మన ఇంట్లో ఖాళీగా కనిపిస్తే చాలు ఇరుగు పొరుగు వారి దగ్గర నుంచి ముఖ్యంగా మన చుట్టాలు ఏదో దొంగతనం చేసి జైలుకు వెళ్ళొచ్చినట్టు లిటరల్లీ మన భాషలో చెప్పాలంటే దొంగ కోళ్లు పట్టేవాడిని చూసినట్టు చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారు అదేంటోగాని ఎప్పుడూ మన ముఖం కూడా చూడని సొసైటీలోని పెద్ద మనుషులంతా అప్పుడే నిద్రలేస్తారు మీ అబ్బాయిని అలా ఖాళీగా వదిలేకండి పోనీ మా వాడు పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాడు వాడికి రికమెండ్ చేసి ఒక్కసారి మీ వాడితో మాట్లాడించమని చెప్తాను అంటూ ఆల్రెడీ భగ్గుమని రగులుతున్న అమ్మా నాన్న ఏంటంటే ఏదో ఉచిత సలహాలు ఇస్తున్నామని కానీ మన ఫీలింగ్స్ ఎవరు పట్టించుకుంటారు చెప్పండి ఇంట్లో పేరెంట్స్ ఫోర్స్ లేదా వాళ్ళు బాధపడతారు మీలో ఎంత మంది మీ ఊరికి దూరంగా వచ్చి ఉద్యోగాలు చేస్తున్నారు చెప్పండి అదంతా కాదండి మన ఊరి చింత చెట్టిచ్చే చల్లని గాలి ఇక్కడ మూసిన గదిలో వేసిన ఇంపోర్టెడ్ ఏసీలు ఇవ్వగలవా ఊరి స్నేహితులతో చెప్పే పది నిమిషాల కబుర్లిచ్చే ఆనందాన్ని ఎంటర్టైన్మెంట్ అనే పేరుతో వేలకి వేల ఖర్చు చేసి చీకటి గదుల్లో గంతులు వేసే ఆ పబ్బులు అందించగలవా అమ్మ చేత్తో ఉండే కమ్మని భోజనమిచ్చే రుచి ముందు ఏ స్టార్ హోటల్లు సరితూగగలవో చెప్పండి మన ఊరి ముఖద్వారం నుంచి పొలిమేర దాకా ప్రతి అణువు మనం దాచుకున్న ఎన్నో జ్ఞాపకాలని గుర్తు చేస్తూ ఉంటాయి ఈ ఉద్యోగాలన్నీ మానేసి హాయిగా మా ఊర్లో ఓ చిన్న జాబ్ అయినా పర్లేదు నేను చేసుకుంటాను రా బాబు అని మీలో ఎన్నిసార్లు ఎంతమంది అనుకుని ఉంటారు సుఖాల్లోని ఆనందమైన కష్టాల్లోని కన్నీళ్లైనా మనతో ముందుగా పంచుకొని నిస్వార్థంగా నిలబడేది మన ఊరి మనుషులే కదా మీలో ఎంతమంది మీ ఊరిని మీ ఊరి మనుషుల్ని బాగా మిస్ అవుతున్నారు కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి